హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే మహిళలకైతే గుడ్ న్యూస్ అండి. అదేంటంటే ఉచిత కుట్టు మిషన్లు అయితే ఏపీ ప్రభుత్వం అందరికైతే ఈ ఉచితంగా ఇవ్వబోతుంది. సో ఇది ఎవరెవరికి వర్తిస్తుందో, ఎవరెవరికి ఈ కుట్టు మిషన్లు వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి కావాల్సిన అర్హతలు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే రాష్ట్రంలో బీసీలకు వెన్నదన్నుగా ఆదరణ 3.0 పథకం ప్రవేశపెట్టామని, బీసీల్లో వెలుగులు నింపేందుకు చంద్రబాబు కృషి చేస్తున్నారని గౌడ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి గురుమూర్తి తెలిపారు. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రి సవితో పాటు సంబంధించిన అధికారులతో బీసీ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆదరణ పథకాన్ని పునరుద్ధరించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో 80,000 మంది బీసీ మహిళలకు శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్లు అందించాలని ప్రభుత్వం భావిస్తుందన్నారు. ఆదరణ 3 పథకం ద్వారా బీసీలకు మేలు జరుగుతుందని, ప్రతి నియోజకవర్గంలోనూ 50% రాయితీతో జనరిక్ మందుల షాపులు ఏర్పాటు చేసి బీసీలకు ఉపాధి కల్పిస్తున్నట్లు తెలిపారు. కూటమి పాలనలో బీసీలందరూ సంతోషంగా ఉన్నారన్నారు. కుల వృత్తులు చేసుకునే బీసీ సోదరులకు ఉండే పథకమే ఆదరణ పథకమని, ఆదరణ పథకాన్ని మొట్టమొదటిసారిగా చంద్రబాబు ప్రవేశపెట్టారు. బీసీల్లో ఎక్కువ మంది కుల వృత్తులు చేసుకుని జీవనం సాగించేవారేనని, వారు ఇంకా అభివృద్ధి చెందాలంటే వారికి ఆధునిక పనిముట్లు అవసరమన్నారు. రాష్ట్రంలో ఆదరణ 2 పథకాన్ని చంద్రబాబు ప్రారంభించారని, 2014-19 మధ్య 135 కులాలకు 964 కోట్లతో 4 లక్షల మందికి 90% సబ్సిడీతో ఆదరణ 2 పథకాన్ని చంద్రబాబు తీసుకువచ్చారన్నారు. సో ఇది ఫ్రెండ్, రాష్ట్రంలో బీసీలకి సంబంధించి అయితే ఈ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. బీసీలకు సంబంధించి చూసుకుంటే అంటే ఒక నియోజకవర్గంలో 50 మంది బీసీలను అయితే ఎంపిక, 50% బీసీలను అయితే ఎంపిక చేసి వాళ్ళకి శిక్షణ నైపుణ్యాన్ని ఇచ్చి వాళ్ళకి ఉచితంగా అయితే ఈ కుట్టు మిషన్లు అయితే ఏపీ గవర్నమెంట్ వాళ్ళందరికీ అందించబోతుంది. అఫీషియల్గా అయితే డేట్ అయితే ఏమీ అనౌన్స్మెంట్ చేయలేదు, కానీ అయితే ఇది ఈరోజు రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకైతే నేను వీడియో రూపంలో అందజేస్తాను. Thank you for watching.